Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే టాప్ ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 13వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధర అన్ని టాప్ ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ వచ్చిందను 650 రూపాయలు పెద్ద బాక్సులు టాప్ ధరలు నిలిచాయి. అలాగే కలికిరి చూసుకుంటే 650, కలికిరి మార్కెట్ 600 అయితే టాప్ ధర నిలిచింది 15 కిలోల బాక్సు. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 500, 550 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 అయితే టాప్ ధరలో నిలిచింది. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 అయితే టాప్ ధర నిలిచింది. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 650 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది 15 కిలోల బాక్సు. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 అయితే టాప్ ధర నిలిచింది. పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 550 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 800 అయితే టాప్ ధరలో నిలిచింది. ఢిల్లీ మార్కెట్ 25 కిలోల బాక్సు టాప్ ధర చూసుకుంటే నాటికాయలు వచ్చి 900 రూపాయలు. అలాగే బెంగళూరు టమోటా చూసుకుంటే 1100 టాప్ ధరలో నిలిచింది. చూశారు కదా, ఈరోజు మన మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 1300 టాప్ ధర నిలిచింది. మార్కెట్ మొత్తం అయిపోయే కొందికి 1300 అయితే టాప్ ధర పడింది మదనపల్లి మార్కెట్. అంటే ఒక అన్ని మండీల్లోనూ 1300 అయితే పడలేదు. ఒక మండీలో 1300, ఒక మండీలో 1150, ఒక మండీలో 1200, ఒక మండీలో 1250, ఇలాగా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా టాప్ ధర అయితే పడింది. అనంతపురం మార్కెట్ కూడా అలాగే పడింది అనమాట. ఒక మార్కెట్లో 600, ఒక మండీలో 600, ఒక మండీలో 620, ఒక మండీలో 650, ఇలాగా రకరకాలుగా టాప్ ధరలు అనేది అనంతపురంలో కూడా పడినాయన్నమాట. మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధరలు చూశారు కదా. అలాగే నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ 1150 రూపాయలు అయితే పడింది. మొలకల చెరువు మార్కెట్ సూపర్గా చాలా ఫాస్ట్గా జరిగింది మార్కెట్ అనేది. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 1400 అయితే టాప్ ధర పడింది. అంగళ్ళ మార్కెట్ కూడా పర్వాలేదు, బాగానే పోయిందనమాట. అన్ని మార్కెట్ టమాటా ధరలు చూసారు కదా. మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి.